సంక్రాంతి పండుగ సందర్భంగా టీజీఎస్ఆర్టీసీ ప్రత్యేక బస్సులు నడుపుతుంది. ఈ ప్రత్యేక బస్సులు అయితే ఛార్జీలను పెంచింది. అయితే ఛార్జీల పెంపుపై అయితే సోషల్ మీడియాలో తీవ్రంగా ట్రోల్ జరుగుతుంది. టీజీఎస్ఆర్టీసీ ఛార్జీలు పెంచిందంటే అయితే చాలామంది ఆ పోస్టులు అయితే పెడుతున్నారు. ఇక చాలామంది ప్రతిపక్ష నేతలు కూడా ఇక్కడ నుంచి ఇక్కడికి ఇంత ధర తీసుకుంటారని చెప్పేసి కూడా ఈ టికెట్లను ట్విట్టర్లో పోస్ట్ చేస్తున్నారు. అయితే దీనిపై TGSRTC స్పందించింది. ఇది కేవలం ప్రత్యేక బస్సుల్లో మాత్రమే ఛార్జీలను పెంచామని చెప్పేసి అయితే స్పష్టం చేసింది. కనీస డీజిల్ ఖర్చుల కోసం 2003లో జియో నెంబర్ 16 ఇచ్చారని, దీని ప్రకారమే రేట్లు సవరించినట్లయితే RTC ప్రకటించింది. కేవలం 5 రోజుల పాటే ఈ నడుపుతున్న ప్రత్యేక బస్సుల్లో కేవలం ఆ ఛార్జీలు మాత్రమే పెంచాం, ఇది కనీసం డీజిల్ ఛార్జీల కోసం మాత్రమే అని చెప్పేసి అయితే టీజీఎస్ఆర్టీసీ ప్రకటించింది. ఇందుకు సంబంధించి కూడా మనం ఒక ఉదాహరణ చూసుకున్నట్లయితే హైదరాబాద్ నుంచి కర్మారు వెళ్ళే చాలామంది ప్రయాణికులు ఉంటారు. సో అటు సాధారణంగా ఈ రూట్లో బస్సులు తిరుగుతాయి, కానీ ఇప్పుడు ప్రయాణికుల రద్దీ అధికంగా ఉండడంతో అయితే బస్సుల సంఖ్య పెంచాల్సిన అవసరం అవుతుంది. దీంతో RTC ప్రత్యేక బస్సులు వేసింది. సో కర్మా నుంచి హైదరాబాద్ వెళ్తారు, బస్సు ఫుల్గా వెళ్తుంది, కానీ వచ్చేటప్పుడు మాత్రం ఒకరో ఇద్దరు ప్యాసింజర్స్ ఎక్కుతున్నారు. దీంతో ఆ డీజిల్ ఖర్చు అంతా RTC మీద పడుతుంది. ఇందులో భాగంగానే కనీసం డీజిల్ ఖర్చుల కోసం అని చెప్పేసి అయితే RTC కొంత ఛార్జీలు పెంచిందని, కేవలం ప్రత్యేక బస్సులో మాత్రమే అని చెప్పేసి RTC ప్రకటించింది. కానీ చాలామంది ఆ ధరలు పెంచినట్లు అసత్య ప్రచారం చేస్తున్నారని, ఇది కేవలం ఆ ప్రత్యేక బస్సుల్లో కేవలం అది కనీస డీజిల్ ఖర్చుల కోసం మాత్రమే పెంచినట్లు, అది కూడా 50% వరకు మాత్రమే పెంచినట్లయితే RTC స్పష్టం చేసింది.